సార్, నా పేరు వెంకటరమణ, టీచరు. ఇక్కడ సాయి శ్రీనివాస్ నగర్లో ఇది 2014లో వేసినటువంటి వెంచర్ ఇది. దీన్ని సివి కుమారు, చలపతి రెడ్డి అనే వాళ్ళు ఈ వెంచర్ని 2014లో వేయడం జరిగింది. ఆ రోజు ఈ వెంచర్కి కీలపట్ల రోడ్లో నుంచి 25 అప్రోచ్ రోడ్డు ఉంది అని చెప్పినారు. ఆ అప్రోచ్ రోడ్డు ఉందని చెప్పి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు లక్షలు ఖర్చు పెట్టి ప్లాట్లు కొనుక్కోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు హౌస్ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగిపోయినాయి. ఆ రోజు వాళ్ళు ఇదేదో ఈ పక్కన ఉండేది నిమ్నజాతి పట్టా అని చెప్పి, అది రిజిస్టర్ కాదని చెప్పి ఇక్కడ ఆ ల్యాండ్ ఓనర్ దగ్గర 99 ఏండ్లకి వాళ్ళు రాసుకోవడం జరిగింది. ఆ పక్కన కూడా జేఎంజే ట్రస్ట్ అని చెప్పి ఒకటి ఉంది. అక్కడ దాదాపు ఒక 500 మంది ప్రతిరోజు అక్కడ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం అని చెప్పి ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఇప్పుడు దారి లేకుండా బంద్ అయిపోయింది. ఆ రోజు వాళ్ళందరూ కూడా పలానా ఈ ఎవరో మాకు ఈ ల్యాండ్ ఓనర్లు తెలియదు, వాళ్ళ దగ్గర అయితే 99 ఏళ్ళకి లీజుకి రాసుకున్నామని తెలిసినారు. దాంతోపాటు ఇక్కడ రెవెన్యూ రికార్డులో బండి బాట అని చెప్పి కూడా ఉంది. కీలపట్ల రోడ్లో నుంచి ఇక్కడ ఒక చిన్న కుంట ఉంది. ఆ కుంట వరకు బండి బాట ఉంది అని చెప్పి రికార్డులో, రెవెన్యూ రికార్డులో ఉంది. స్కెచ్లో కూడా అది బండి బాట చూపిస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఎవరు ఏమైందో తెలియదు. ఇక్కడ వెంచర్లు రావడంతో, రేట్లు పెరగడంతో ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళని ఏదో డబ్బులు ఇస్తే తప్ప మేము దారి వదలడమని చెప్తున్నారు. కానీ ఆ ల్యాండ్ ఓనర్కి వెంచర్ ఓనర్లకి మధ్య జరిగేటటువంటి దీంట్లో పోరాటంలో ఇప్పుడు ఇక్కడ ఇండ్లు కట్టుకునే వాళ్ళు బలైపోతున్నారు. కాబట్టి ఎవరైతే వెంచర్ ఓనర్లు ఆ చలపతి రెడ్డి, సివి కుమార్ ఉన్నారు, ఆ రోజు దారి ఉంది అని చెప్పి చూపించడం కాబట్టి వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇండ్లు కట్టుకోవడం జరిగింది. దయచేసి, ఎందుకంటే గత అక్టోబర్ నెల దసరా అప్పటి నుంచి ఈ దారి సమస్య అయితే ఉంది. వాళ్ళు వెంచర్ ఓనర్ దృష్టికి తీసుకోవడం జరిగింది. ఈ రోజు చేస్తాం, రేపు చేస్తామన్నారు. కానీ వాళ్ళు ఇంతవరకు దాని ప్రాబ్లం సాల్వ్ చేయలేదు. కాబట్టి వృద్ధులకి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చి వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే కూడా ఇక్కడ లేని పరిస్థితి. వాళ్ళని ఇంకా చేతుల్లో తీసుకొని వచ్చి ఆ రోడ్డు వరకు తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఎవరైతే ఆ వెంచర్ ఓనర్లు ఉన్నారో ఆ ఓనర్లు ఇమ్మీడియట్లీ వెంటనే దీనిపైన శ్రద్ధ పెట్టి ఈడుండేటటువంటి వెంచర్లో ఉండేటటువంటి హౌస్ ఓనర్లకి ఇంకా చాలామంది హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం కోసం కూడా ఇచ్చినారు. ఇంకోటి ఏమిటంటే ఇక్కడ ఇది ఆల్రెడీ కన్వర్షన్ అయింది. ఏదైనా ఒక వెంచర్ వేస్తే దానికి గవర్నమెంట్ జాయింట్ కలెక్టర్ గారు కన్వర్షన్ ఇస్తారు. జాయింట్ కలెక్టర్ గారు కన్వర్షన్ ఇచ్చినప్పుడు అప్రోచ్ రోడ్డు చూసి ఆయన కన్వర్షన్ చేయడం జరిగింది. తర్వాత హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు పంచాయతీ వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇవ్వాలన్నా కూడా అప్రోచ్ రోడ్డు ఉండాలా. ఇవన్నీ చూసే పంచాయతీ వాళ్ళు కూడా అప్రూవల్ ఇచ్చినారు. ఇప్పుడు ఈ విధంగా వాళ్ళు రోడ్డు బ్లాక్ చేసినప్పుడు పంచాయతీ వాళ్ళు, ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు కూడా దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి వెంచర్ ఓనర్లు, ఆ తర్వాత ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీనిపైన దృష్టి పెట్టి ఇక్కడ ఉండే వాళ్ళకి దారి క్లియర్ చేయవలసినటువంటిగా ఇక్కడ ఉండేటటువంటి వెంచర్లో ఉండేటటువంటి ఎవరైతే ప్లాటు సంబంధికులు, అదేవిధంగా ఇండ్లు కట్టుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఆ వెంచర్ ఓనర్లకి, ఎంఆర్ఓ గారికి విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్య. మేము కీలపట్ల రోడ్డు సాయి శ్రీనివాస లేఅవుట్ వాసులము. మా లేఅవుట్లో దగ్గర దగ్గర 100 ఫ్లాట్లు ఉన్నాయి. ఇప్పటికే 20కి పైగా ఇల్లు నిర్మించుకొని 20 కుటుంబాలకు పైగా నివసిస్తున్నాము. మేము కొనుక్కొని 2019 నుంచి 2019లో నేను ఫ్లాట్ కొనుక్కున్నాను. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నాను. అన్ని రకాలుగా బాగుంది. కానీ గత 3-4 నెలలుగా రోడ్డు సమస్యతో చాలా ఇబ్బంది పడుతున్నాము. రోడ్డు ఇది లేఅవుట్కి రోడ్డు లేదు, ఇది ప్రైవేట్ జాగా అని చెప్పి చెప్తున్నారు. అది మాకు తెలియదు. మేము కేవలం లేఅవుట్ ఓనర్లు నమ్మి మాత్రమే కొన్నాము. దయచేసి లేఅవుట్ ఓనర్లు స్పందించి మాకు రోడ్డు క్లియర్ చేయండి. మాకు ప్రస్తుతానికి ప్రతి ఇంట్లో వయసు అయ్యే వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. నీళ్లు బండి రావట్లేదు, చెత్త బండి రావట్లేదు. ఎవరికైనా ఏమైనా అయితే అంబులెన్స్ కానీ కనీసం టూ వీలర్ రావడానికి దారి లేదు. ఎవరిని ఎలా తీసుకెళ్లాలో తెలియదు. ప్రతి ఒక్కరు నడుచుకొని వెళ్తూ నడుచుకొని వస్తున్నాము. దయచేసి లేఅవుట్ ఓనర్లు స్పందించి మాకు క్లియర్ చేయండి. లేదంటే మేము రెవెన్యూ ద్వారా వాళ్ళకి కంప్లైంట్ పెట్టి మా సమస్యను ఇంకా పెద్దదిగా తీసుకెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నాము. దయచేసి అంతవరకు వెళ్లకుండా లేఅవుట్ ఓనర్లు దయచేసి ముందు పడి ఈ సమస్య మీకు చిన్నది, ఎంతో వ్యాపారం జరిగింది, చిన్న సమస్యను చిన్నగా పరిష్కరించాలని కోరుకుంటున్నాం. మొన్న వ్యాపారాల్లో ముఖ్యంగా ఉన్నది రియల్ ఎస్టేట్ వ్యాపారము, అందులోనూ లేఅవుట్ల వ్యాపారం చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు మేము మోసపోయినామంటే నెక్స్ట్ వేరే లేఅవుట్లు కూడా వేయడానికి, వ్యాపారాలు చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి ముందు తరం వ్యాపారాలకు కూడా ఆలోచించి, మీ సైడ్ నుంచి కూడా ఆలోచించి దయచేసి ఈ ఒకటి క్లియర్ చేయండి. లేఅవుట్ల వ్యాపారం బాగుంటుంది, కొనుక్కున్న మధ్య తరగతులు బాగుంటారు, ప్రతి ఒక్కరు బాగుంటారు, అందరూ సంతోషంగా ఉంటారు. దయచేసి ఇది కొంచెం ముందు పడి చిన్న సమస్యను చిన్నగానే క్లియర్ చేసేసేయండి.
ఇన్స్టిట్యూట్ అది చెప్పండి.
Good morning, sir. I'm Sister Teresa, belonging to Congregation of JMJ. మేము 2009 నుంచి ఇక్కడ ఉంటున్నాము, 2009 నుంచి ఉంటున్నాము. కాబట్టి మా సంస్థ 6,000 మందికి ఇంత మహిళలకు ఎంతో సేవలు చేస్తూ ఉన్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నాము. మాకు ఇంతవరకు ఏ ప్రాబ్లమ్స్ లేవు. కాకపోతే ఫాస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి చాలా ఇబ్బందిగా ఉంటున్నారు, మహిళలు కూడా రాలేకపోతున్నారు. మేము ఫ్రీ టైలరింగ్ మిషన్స్ కానీ తర్వాత ట్యూషన్ సెంటర్స్ పిల్లలు రావడానికి కూడా కష్టంగా ఉంది. కాబట్టి దయచేసి మీరు ఈ యొక్క రోడ్డు ప్రాబ్లం సాల్వ్ చేస్తారని మనవి చేస్తున్నాను.
నా పేరు పురుషోత్తం. నేను సాయి శ్రీనివాస నగర్లో 2018లో ఇల్లు కొన్నాను, సైట్ కొన్నాము. ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు దాదాపుగా గోడ కట్టినప్పటి నుంచి చూస్తున్నాం. ప్రతిసారి ఓనర్స్ పోయి అడిగితే క్లియర్ చేస్తాం ఇదో అదో అంటున్నారు, కానీ క్లియర్ చేయలేదు. ఇప్పుడు అసలు మెటీరియల్ పోవడానికి చిన్న ఆటో కూడా పోలేదు. మేము టూ వీలర్స్ పోవడానికి కానీ వర్కర్స్ రావడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉంది. మేము మిమ్మల్ని నమ్మి లక్షలు పెట్టి సైట్లు కొని ఇప్పుడు ఇంకా దాదాపు 70-80 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటా అంటే దావలేదంటే మేము ఎలా వెళ్ళాలా ఏంటి? మాకు ఖచ్చితంగా న్యాయం చేయండి, లేదంటే మేము లీగల్గా వెళ్ళాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి మాకు కల్పించకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.